Hi guys, Mahesh friends. ఆంధ్రప్రదేశ్లో అమ్మఒడి పథకానికి సంబంధించి చాలా ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ మరియు వార్డు సచివాలయాల్లో వాలంటీర్లుగా పనిచేస్తున్నారో వారు కూడా ఈ పథకానికి అర్హులే అని చెప్పి సమాచారం అనమాట. సో దీనికి సంబంధించి మనకు వచ్చిన అప్డేట్ని మనం చూద్దాం. రాష్ట్రంలో చేపట్టిన విద్యా విప్లవంలో భాగంగా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి శ్రీకారం చుట్టిన అమ్మఒడి పథకానికి గ్రామ వార్డు వాలంటీర్లు కూడా అర్హులే అని చెప్పి మంత్రి కొడాలి నాని స్పష్టం చేశారు. ఓకే, శనివారం గుడివాడలోని ఆయన స్వగృహంలో మంత్రిని వాలంటీర్లు కలిశారు. అమ్మఒడి పథకం నగదు తమకు మంజూరు కాలేదని, ఐడి నెంబర్లు బ్లాక్ అయినట్లు ఆన్లైన్లో కనిపిస్తుందని వాలంటీర్లు చెప్పారు. ఓకేనా, దీనిపై మంత్రి మాట్లాడుతూ త్వరలోనే సమస్య అయితే పరిష్కారం అయితే అవుతుందని, కొంతమంది తమకు రావాల్సిన జీతాల గురించి ప్రస్తావించగా మున్సిపల్ కమిషనర్తో మాట్లాడి సమస్య అయితే పరిష్కరిస్తానని చెప్పి హామీ అయితే ఇచ్చారు. మరి ఈ విధంగా వాలంటీర్లకు సంబంధించి జీతాల గురించి, అంతేకాకుండా అమ్మఒడి పథకంలో తాము అర్హులమా కాదా అనే దానికి సంబంధించి స్పష్టత అయితే లభించింది. సో తప్పకుండా ఈ యొక్క వాలంటీర్లందరూ కూడా అమ్మఒడి పథకానికి అర్హులే అని చెప్పి మంత్రి కొడాలి నాని గారు అయితే స్పష్టం చేశారు. అలాగే శాలరీస్ విషయం మీద కూడా అతి త్వరలో మీకు మంచి వార్త అయితే రాబోతుంది. ఓకేనా, ఆ నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే గ్రామ మరియు వార్డు సచివాలయాల్లో నాలుగు వందల డెబ్బై సేవలు అనేవి మనకు ఈ రోజు నుంచి ప్రారంభమైతే అవబోతున్నాయి. రుసుముతో ముడిపడిన వాటికైతే ఇంకో ఫైవ్ డేస్ అనేవి ఎదురు చూడాల్సిన అవసరం అయితే ఉందని చెప్పి కూడా ఇక్కడ మెన్షన్ చేశారు. అంతేకాకుండా మనం నవశకం సర్వే చేసాం కదా, ఆ సర్వే ద్వారా వచ్చిన పెన్షన్ సంబంధించిన రిపోర్ట్ అనేది మనకు రావడం జరిగింది. అంటే ఈ యొక్క లిస్ట్ కూడా మనకు రావడం జరిగింది అన్నమాట. అందులో అర్హులైన జాబితా ఉంది, అనర్హులైన జాబితా ఉంది. మళ్ళీ ఆ యొక్క అనర్హులకు సంబంధించి మళ్ళీ వెరిఫికేషన్ అనేది చేసిన తర్వాత మళ్ళీ ఫైనల్ రిపోర్ట్ అనేది ఉండటం అయితే జరుగుతుందని చెప్పి తెలుపుతున్నారు. కొత్త దరఖాస్తు సంబంధించి ఎవరైతే మనకు ఈ యొక్క అగ్రిమెంట్స్ అయితే క్రియేట్ చేసుకున్నారో సో వారికి సంబంధించి మనకు వెరిఫికేషన్ కూడా కంప్లీట్ అయితే అయింది. మరి ఆ యొక్క జాబితాలో ఎవరైతే అర్హులైతే ఉన్నారో వారికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా మనకు రావడం జరిగింది. మరి అన్ని గ్రామ వార్డు సచివాలయాలకు సంబంధించి ఈ యొక్క లిస్ట్ అనేవి అందుబాటులోకి అయితే వచ్చాయి. ఈ రోజు నుంచి మనకు వాటిని ప్రదర్శించనున్నారు. సో అందరి ప్రజలందరికీ కూడా మరి వారు అర్హులా కాదా పింఛన్కి సంబంధించి అనేది కూడా వారికి స్పష్టంగా తెలుస్తుంది. ఒకవేళ ఏమైనా అభ్యంతరాలు ఉంటే ఆ యొక్క అభ్యంతరాలను కూడా స్వీకరించి వాటిని క్లియర్ అనేది చేస్తారని చెప్పి కూడా ఇక్కడ మెన్షన్ చేశారు. ఈ విధంగా అప్డేట్స్ అయితే రావడం జరిగింది. తప్పకుండా ఈ యొక్క ఇన్ఫర్మేషన్ ప్రతి ఒక్క ఫ్రెండ్కి కూడా తెలియచేయండి. Thank you.